మనం ఎన్నుకునే నాయకుడు మన వైజాగ్ వాయిస్ వినిపించగలడా లేదా అని తెలుసుకోవడం చాలా ముఖ్యం. దానికి వారి బయోడేటా చూసి డిసైడ్ అవ్వాలి. పార్లమెంట్లో మన వైజాగ్ వాయిస్ వినిపించడానికి మన వైజాగ్ ఆడపడుచు డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి గారు వైఎస్ఆర్సీపీ నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఆమె ఆంధ్ర యూనివర్సిటీ నుంచి ఫిలాసఫీ, లాలో 2 పీహెచ్డీలు చేశారు. ఇప్పుడు ఈ వయసులో కూడా ఆమె పొలిటికల్ సైన్స్లో మరో పీహెచ్డీ చేస్తున్నారు. ఇది ఝాన్సీ లక్ష్మి గారికి చదువుపై ఉన్న నిబద్ధతకు నిదర్శనం. ప్రస్తుత మంత్రి బొత్స సత్యనారాయణ గారితో పెళ్లయ్యాక విజయనగరం వెళ్లారు. రాజకీయాల్లో అడుగుపెట్టి బొబ్బిలి, విజయనగరం నుంచి ఎంపీగా గెలిచారు. ఎంపీగా ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం పార్లమెంటులో 30కి పైగా ముఖ్య విషయాలపై ప్రశ్నించారు. అందుకే వైజాగ్, ఉత్తరాంధ్రలో జరిగిన అభివృద్ధిలో ఎక్కడ చూసినా ఆమె మార్కుంటుంది. అందుకే తెలుగు రాష్ట్రాల్లో బెస్ట్ పార్లమెంటేరియన్ అవార్డు అందుకున్న అతి తక్కువ మంది లీడర్లలో ఒకరిగా ఝాన్సీ గారు చరిత్ర సృష్టించారు.